ఆ అభ్యర్థి అయినటువంటి ఆ జహంగీర్ అన్న గారు కూడా ఉన్నారు, వాళ్ళ సతీమణి. సో మనం మరి ఏ విధంగా గ్రామస్తులకి ఆ డెవలప్మెంట్ కార్యక్రమాలు ఎట్లా ముందుకెళ్తున్నారు, గ్రామ ప్రజలకు ఏం హామీ ఇస్తున్నారు, వారి మాటలు అడిగి తెలుసు. అన్నగారు చెప్పండి, ఎట్లా ఉంది, గ్రామ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
అందరికీ నమస్తే. గ్రామ ప్రజలకు అన్న ఐలన్న సహకారంతో నేను సర్పంచ్ పోటీ చేస్తున్నా. అన్న చేసిన సేవ, నేను చేసిన సేవ నన్ను గెలిపిస్తాయని నమ్ముతున్నా. ఇక్కడ కొండలమ్మ రోడ్డుకు కిలోమీటరు కొండలమ్మ దేవి తల్లికి విగ్రహం వరకు సీసీ రోడ్ వేసిండు. ఇక్కడ రెండు అంగన్వాడీలు ఇచ్చిండు, ముప్పై రెండు ఇళ్ళు ఇచ్చిండు, డెబ్బై రేషన్ కార్డులు ఇచ్చిండు. ఇంకా కూడా మాకు మొన్న వచ్చి ముప్పై ఐదు ఇండ్లు కూడా ఇచ్చిండు. మళ్ళా నా నా నామినేషన్కి వచ్చి నాకు మాసాపేటను దత్తత తీసుకుండు.
ఓకే.
నేను ఐలన్న సహకారంతో మాసాపేటను సీసీ రోడ్లు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, వీధి దీపాలు కానీ ఏదైనా ఫుల్ నన్ను ఆశీర్వదిస్తే అన్నీ చూసుకుంటారని మాటిస్తున్నాను.
సో గ్రామానికి ఎంతమంది సర్పంచ్ రావడం పోవడం జరిగింది. సో ఈనాడు జహంగీర్ గౌడ్ ని ఏ విధంగా ముద్రేసుకోవచ్చు ప్రజలు, ఎందుకంటే ఒక చిరస్థాయిగా మిగిలిపోవడానికి, గ్రామాన్ని రోల్ మోడల్ గా తీర్చిదిద్దడానికి మీ ప్లాన్ అవుట్స్ ఉంటాయి కదా. సో గ్రామ గ్రామాన్ని ఎట్లా ఏమేం చేద్దాం అనుకుంటున్నారు ఇంకా రూపురేఖలు మార్చడానికి?
నేను గ్రామానికి నేను చేసేది ఏంటంటే గ్రంథాలయం పెట్టాలి ఫస్ట్.
ఓకే, విద్యార్థి.
ఎందుకంటే యువత దారి తప్పుతున్నారు, విద్యార్థులు కూడా ఏదో ఒకటి చదువుకోవాలి, చెడు ఆలోచన రాదు. ఇదొకటి. ఇక్కడ వాటర్ ఫ్రీ, ఏది బిల్లా ఐలన్న పేరు పెట్టి వాటర్ ఫ్రీ వస్తాం మేము. మేము గెలిచినాక ఐదేళ్ళు రెండు ఇంకో రెండు అంగన్వాడీలు అని ఇంకోటి కూడా కడతాం.
ఓకే
ఇక్కడ ఏ గల్లీ గల్లీకి సీసీ రోడ్లు అదే కొనసాగిస్తాం.
ఓకే.
ఇప్పుడు నేను ఏ నిరుపేద కుటుంబానికైనా పెళ్లికి కానీ సావులకు కానీ ఐదు వేల రూపాయలు ఆర్థిక సాయం చేస్తున్నా. ఇది ఇట్టే కొనసాగిస్తా,
సో మొత్తానికి సంక్షేమ పథకాలు అన్ని అందే విధంగా చూస్తారు పార్టీలకు అతీతంగా గ్రామ ప్రజలకు హామీ ఇస్తా ఉన్నారు.
హామీస్తున్నాం.
ఓకే
ఈ దుర్గమ్మ గుడి కూడా కట్టించుడు నా బాధ్యత కదా. ముప్పై ఏళ్ళ నుంచి కూడా ఏ సర్పంచ్ వచ్చినా కట్టియాలి.
ఓకే.
ఆ దుర్గమ్మ తల్లికి కొండలమ్మకి కమాను కట్టిస్తా.
సో చివరిగా గ్రామ ప్రజలకి ఏం చెప్పాలనుకుంటున్నారు ఓటర్ మహర్షులకి? ఎందుకంటే ఓటు హక్కు చాలా విలువైంది. ఈనాడు బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి హోకు ఓటు చాలా విలువైంది. సో మీరు హామీ ఇస్తున్నారు, మీరు నన్ను గెలిపించండి, గ్రామం అభివృద్ధి చేసే బాధ్యత నాదని. సో చివరిగా గ్రామ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నాకు ఐలన్న అండగా ఉన్నాడు, గవర్నమెంట్ ఉంది, నాకు ఆ నమ్మకం ఉంది, ఐలన్న నాకు సహకారం చేస్తాడు. నేను ఊరికి ప్రతి గల్లీ గల్లీకి సీసీ రోడ్లు కానీ ఏది కానీ చేస్తానని నాకు నమ్మకం ఉంది. కాబట్టి నేను జనంలోకి వచ్చిన, నేను జనాన్ని సేవ చేసేందుకు వచ్చిన, అది నా బాధ్యత.
ఓకే.
నన్ను నా ఉంగరం గుర్తుపై నాకు ఓటేసి గెలిపించి నాకు అత్యధిక మెజార్టీ తోటి ఆశీర్వదించాలి.
ఊరు జనాలు కూడా వాళ్ళకి నమ్మకం ఉన్నారు.
సో ఇది ప్రజలారా మనం చూస్తాం ఈనాడు ఆ యాదగిరిగుట్ట మండలంలోని మసాయిపేట గ్రామంలో మనకి ఆ ఏదైతే జహంగీర్ గౌడ్ గారు కూడా ప్రజలకి హామీ ఇస్తున్నారు. మొత్తానికి బీర్ల ఐలన్న గారు అంటే ఈనాడు జననాయకుడు, జనసేవకుడు, ప్రజాసేవకుడిగా ముందుకెళ్తా ఉన్నారు.
కన్ఫ్యూజ్ చేసి డైలాగ్ వేస్తారు.
కాబట్టి ఖచ్చితంగా ఈనాడు గ్రామాన్ని తీర్చిదిద్దే విధంగా ఆ ఉన్నటువంటి జహంగీర్ గౌడ్ గారు కూడా హామీ ఇస్తున్నారు. సో మొత్తానికి అక్క గారు కూడా, బీర్ల అనిత అక్క గారు కూడా ప్రచార కార్యక్రమాలు ముమ్మరంగా కొనసాగిస్తున్నారు. సో ఇది మనం చూస్తున్నాం మసాయిపేట గ్రామంలోని సర్పంచ్ కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి సర్పంచ్ అభ్యర్థి గ్రామ ప్రజలకి హామీ ఇస్తున్నారు. కెమెరామ్యాన్ అజయ్ తో కృష్ణ.